Hi friends, welcome to my channel H M travel vlog. ఈ రోజు అయితే జొన్నలపాడు గ్రామంలో అయితే అమ్మవారి పండుగలు అయితే స్టార్ట్ అయిపోయాయి. శ్రీ చౌటమ్మ తల్లి అమ్మవారి పండుగలు. అండ్ అది ప్రతి అప్డేట్ కూడా నేను ఈ వీడియోలో అయితే చూపిస్తాను మీకు. అది ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయమాకండి, ఎండింగ్ కూడా చూడండి. వీడియో నచ్చినట్టుగా అయితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జొన్నలపాడు నుంచి చూస్తున్న వాళ్ళు మాత్రం ఒకసారి అయితే కామెంట్ చేయండి. నేనైతే మీరు చూసారు లేదనేది అయితే నాకంటూ తెలియాలి కదా. నేనైతే ఎక్కువగా అమ్మవారి పండుగలు తీయడానికి కారణం, సనాతన ధర్మంలో అయితే అమ్మవారికి ఎన్నో పేర్లు ఉన్నాయి. అలానే మన హిందూ ధర్మం గురించి అయితే కొంతవరకైనా నేనైతే ఎక్స్ప్లోర్ చేసి అందరికీ చూపించాలనేది అయితే నా ఒపీనియన్. మీకైతే ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ రోజు అయితే అమ్మవారు దేవర తెచ్చారనమాట. దేవర తెచ్చిన మరుసటి రోజు అయితే ఊరేగింపు చేసిన తర్వాత అమ్మవారు అనుపు పండుగ మొదలవుతుంది. ఈ రోజు దేవర రోజు అయితే ఫుల్గా వర్షం పడింది. జనం మొత్తం చాలా ఆనందంగా ఫీల్ అయ్యారు. ఎందుకంటే ఈ ఎండాకాలంలో వర్షం పడితే చాలా అద్భుతంగా ఉంటుంది. అండ్ ఎక్కడైతే అమ్మవారు అయితే ఈ మర్రి చెట్టులోనే ఉంటారో అది కూడా పాదాలు ఉంటాయి అన్నమాట అమ్మవారివి. ఇక్కడ ఈ చెవిటమ్మ తల్లి చాలా మహిమగల అమ్మవారు, చూస్తున్నారు కదా. చాలా ఘనంగా అయితే ఈ ఊరు మొత్తం జరుపుకున్నారు. ఊరు మాత్రం చిన్నదే కానీ జరుపుకునే పండుగ మాత్రం చాలా పెద్దది. పది సంవత్సరాలకు ఒకసారి జరుపుకునే పండుగ. అమ్మవారు అనుపు పండుగకి అయితే వచ్చేసాను. ఇప్పుడైతే అమ్మవారు పూజ అయితే చేశారు. అండ్ ఘటాలకు కూడా నేను కూడా దర్శనం చేసుకుని ఇక్కడి నుంచి అయితే బయటికి రాగానే ముసలోళ్ళు అయితే కర్రసాము చేస్తున్నారు. అలానే ఆడ మగ తేడా లేకుండా కూడా డే కర్రసాము చేస్తున్నారు. చూడండి పిల్లలు కూడా. అంటే మీకు కర్రసాము వచ్చో లేదో కామెంట్ చేయండి. కుర్రోళ్ళు కూడా మంచి చూపు మీద ఉన్నారు, ఏం చేస్తారని చూడాలి. అండ్ చూడండి కృష్ణుడు బిందులు డ్యాన్స్ అని ప్రతి ఈవెంట్ కూడా పెట్టారు. ఆల్రెడీ కాళికామాత ఈవెంట్ అయితే దద్దరిల్లిపోయింది అనమాట ఊరు మొత్తంలో.
చూస్తున్నారు కదా. అలానే ఇక్కడ గుర్రపోతులు కూడా వచ్చాయి చూడండి. ఈ గుర్రపోతులు అయితే అయిపోతాయి ఈ రోజు తీయతో పని. అండ్ క్లైమేట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. పల్లెటూరులో వర్షం పడింది మరుసటి రోజు చూస్తే కర్రసాముకి అయితే కుర్రలు మంచి స్పీడ్ మీద ఉన్నారు. అవి చూడడానికి ముసలమ్మలు కూడా చాలా స్పీడ్గా ఉన్నారు. చూడండి, ఇటువంటి కత్తి సాము ఎవరు చేశారో లేదో కామెంట్ చేయండి పండుగల టైంలో. ఇప్పుడైతే ఘటాల పూజలు మొదలైపోయినాయి అనగానే నేను వెంటనే బయటకు వచ్చేసాను కత్తి స్వామి దగ్గర నుంచి. చూస్తున్నారు కదా, వీళ్ళకి కూడా ఘటాల పూజలే. ఘటాలు ప్రతి ఇంటి నుంచి వస్తుంది అనమాట. కానీ ఇక్కడ రెండు ఊర్ల కింద అయితే డివైడ్ అయ్యి ఉంటుంది, సెగిడి వీధి అలానే వెలం వీధి అనేసి. ఇక్కడ ఇది సెగిడి వీధిలో అయితే మనం ప్రజెంట్ అయితే ఉన్నాము. ఇక్కడ వీళ్ళు అమ్మవారి గుడి దగ్గర అయితే వీళ్ళైతే ఈ ఘటాలు పెట్టుకుని అయితే ఉన్నారు. అలానే అక్కడ వెలం వీధి నుంచి ఘటాలు మొదలయ్యే టైంలో వీళ్ళందరూ అక్కడికి వెళ్ళి అయితే అందరు కలిసే వెళ్తారు, ఎవరు ఇండివిజువల్గా అయితే వెళ్ళరు అక్కడికి. చూస్తున్నారు కదా, ఆడవాళ్ళతో సైతం ధూమ్ తడాకాలో ఉన్నారు. అలానే చాలా నచ్చింది అనమాట నాకు ఈ ధూమ్ తడాకా జొన్నలపాడు వాళ్ళు పెట్టినవి అయితే.
ఇప్పుడైతే మా ఆశని పాపతోనైతే నేను అలాగే ఈదులోకి వచ్చాను ఘటం ఎత్తుకోవడానికి. అమ్మ వాళ్ళు పిలిచారు, అమ్మ వాళ్ళు అయితే ఘటం ఎత్తుకొని ఉన్నారనేసి ఇద్దరం వెళ్ళాము. అండ్ చూస్తాను కదా, ఇదే మా ఫ్యామిలీ. ఇప్పుడైతే నేను మళ్ళీ ఘటం ఎత్తుకున్నాను. ఎక్కడి నుంచి అయితే అమ్మవారి గుడి వరకు అయితే ఘటం మోసుకుని వెళ్ళాలి. ఈ చూస్తున్నారు కదా, అమ్మవారు గుడి అయితే వచ్చేసింది. అమ్మవారి గుడి అనేది మర్రి చెట్టు, మర్రి చెట్టు త్వరలో అయితే అమ్మవారు అయితే ఉంటారు. అది కూడా మీకు చూపిస్తాను. ఊరు మొత్తం ఘటాలు అయితే వచ్చేస్తాయి అనమాట ఇక్కడికి. అలానే క్రాకర్స్ కూడా చిన్నపాటిది పెట్టారు కానీ సరిపోతుంది, చాలా అద్భుతంగా అయితే అనిపించింది క్రాకర్స్ కూడా నాకు. ఇక్కడ ఊరైతే చిన్నది, పండగ అయితే పెద్దది అనేది అయితే ఉట్టుగా అనలేదు, అంత గ్రాండ్గా అయితే చేసుకున్నారు వీళ్ళు పండగని. ఎంతకి తోడు అమ్మవారు చూస్తున్నారు కదా, ఇదే అమ్మవారు అనమాట. చాలా మహిమగల అమ్మవారు శ్రీ చౌటమ్మ తల్లి. ఇంకా ఇక్కడ నేను బలుల విషయం ఎందుకు పెట్టట్లేదు అనుకుంటే యూట్యూబ్ అయితే యాక్సెప్ట్ చేయదనమాట బలి ఇచ్చినవి. అండ్ అమ్మవారిని చూపిస్తాను చూడండి, ఇదిగండి ఇక్కడే ఉన్నారు అమ్మవారు. ఈ మర్రి చెట్టు త్వరలో అయితే అమ్మవారు ఉంటారు. అలానే మన యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది ఇక్కడికి వచ్చారు, చూసారు కదా, చూస్తున్నారు మనకసే. అండ్ ఫైనల్ అయితే అమ్మవారికి అయితే దండకం అయితే మొదలెట్టారనమాట. దండకం అంటే పూజ.
ఖడ్గబాణి స్తురన్నీల వేణి నమో పువ్వు పోని శూన్య చరిత్ర సదా శంఖజోటే సదా శంఖజూటి విరాద్రాష్ట్రబోటి మదే కేంద్రియాని మహాదేవు రాణి మహమ్మాయి తల్లి మహి కల్పవల్లి నేను కొలిచి పూజింతునోయమ్మ ఓ కొమ్మ చేకొమ్మ బంగారు బొమ్మ బంగారు బొమ్మ నేను తీర్చిసేయంగా నేనెంత వాడిని మహామూర్ఖుడ జ్ఞానం నుండైన నేనేర్చినట్లంత ఎన్పోని పూదండక ఆదండకం ఒక్కటిని చెప్పేదని ప్రేమ తోడం దయా దృష్టి వీక్షించి నా జన్మకుంటోడు కావమ్మా. భజే భద్రకాళి భజే భద్రకాళి వరానందకేలి పరంజ్యోతి రూపి మహంకాళి నీ పాదపీఠంబులను వేడదన్ ఆరగించి దయాశాలివై అమ్మరో లంకలో శంకరి శాంభవి శృంగలి ద్వీపమును పొంగి పొజ్జొన్నవై పొంగి పొజ్జొన్నవై రంగైన హాలపురి జోగులాదేవివే కొమరైన శ్రీశైల భ్రమరాంబ దేవివే కొల్లాపురంబునన్ తల్లి మహాలక్ష్మివే జోకైన మా ఊరు ఏకవే రమ్మవే వడ్డ అదిపురమందు దొడ్డైన గిరిజవే నాణ్యముగ ద్రాక్షపురి మాణిక్య దేవివే మాణిక్యదేవివే నీ మమ్మన హరిచక్ర కామరూపందురే గైలోన మంగళందు ఎలమి వర్ణింతురే సన్మతంబుల వారు సర్వరిని కొలుతురే అన్ని మతముల వారికి అన్ని నామంబులను అలరు పూజలు పొందు అమ్మని ఎప్పుడు వనయ తోరులలో హోంకారి అందురే రాజులెల్లరు నేను రాజ్యలక్ష్మందురే రాజ్యలక్ష్మి అందురే బ్రాహ్మణులెల్లరు నేను భారతి అందురే ధనవైశ్యులు నేను ధనలక్ష్మి అందురే మరియు పాంచాల మహమ్మాయి అందురే పంచములు శ్రేష్టములు పరగ చండి అందురే ఇన్ని వంశములు నీల పూజ పొందువే జగములో కన్నిటికి జగదేక మాతవే జగదేక మాతవే మూడు లోకములకు మూలంపు శక్తివే మూడు అవతారములు మనసు పుట్టింటివే భూత జాతములలో పోషింపు తల్లివే ఇంక నే నామములు ఎలమి వర్ణింతురే అరుణాచలేశ్వరుని.
ఆగండి ఆగండి.
ఫైనల్లీ వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. వీడియో నచ్చినట్టుగా అయితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను ఫ్రెండ్స్, జై హింద్. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం. అంతవరకు బాయ్. ఊర్లో కూడా బుర్రకథ కూడా పెట్టారు, చాలా బాగుంది.
సరే, నాయనా, ఆయన పేరు చెప్పు ముందు.